ఓం నమో వెంకటేశాయ. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం దశమస్కంధానికి చిన్నపాటి ఉపోద్ఘాతం చెప్పుకుందాము. ఇప్పటికీ 9 స్కంధాల గ్రంథం పూర్తయింది. ఈ 9 స్కంధాల గ్రంథంలో మొదటి స్కంధం మొత్తం ఇంట్రడక్షన్ కిందకే ఉంచుకోవాలి. మిగతా 8 స్కంధాల గ్రంథం శ్రీశుకుల వారి ఉపదేశం. ఆ ఉపదేశంలో కూడా తాను సొంతగా చేసిన ఉపదేశాలు కొన్ని అయితే, నారద మహర్షి గారు చేసిన ఉపదేశం ఒక దాంట్లో, మైత్రేయ మహర్షి గారు చేసిన ఉపదేశాన్ని 2 స్కంధాల్లో ఆయన చేసిన అనువాదం ఇది కూడా ఉంది. మొత్తం మీద శ్రీశుకుల వారి నోటి నుంచి జాలువారిన గ్రంథ భాగం 8 స్కంధాలు. ఇది అయిపోయిన తర్వాత ఈ 9 స్కంధాల ఈ గ్రంథం పూర్తయిన తర్వాత శ్రీశుకుల వారు ఒక ప్రధానమైన విషయాన్ని చెప్పదలుచుకున్నారు. చెప్పదలుచుకుని 10వ స్కంధాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ 10వ స్కంధంలో శ్రీకృష్ణుడుగా పరమాత్మ అవతరించినటువంటి విధానం, అవతరించిన తర్వాత ఆయన యొక్క చర్యలు, ఆయన యొక్క లీలలు, ఆయన యొక్క క్రియా విశేషాలు, ఆయన వ్యవహార స్థితిలో ఎలా నడుచుకున్నాడు లాంటి విశేషాలను అన్నిటినీ ఆయన చెప్పదలుచుకున్నారు. ఇంతవరకే కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి, వాటన్నిటినీ చెప్పదలుచుకున్నారు. ఎవరెవరిని ఎలా అనుగ్రహించాడు, ఎవరెవరిని శిక్షించినట్లుగా కనిపించి ఎలా అనుగ్రహించాడు, ఎవరెవరి పాపాలు పోగొట్టాడు, ఎవరెవరిని ధర్మ మార్గంలోకి నడిపించాడు లాంటి విశేషాలను అన్నిటినీ విస్తృతంగా చెప్పదలుచుకున్నారు. చెప్పదలిచి దీన్ని ప్రారంభిస్తున్నారు. శ్రీశుకుల వారి యొక్క దృష్టికోణంలోంచి చూస్తే అసలు పరమాత్మ ఎందుకు అవతరిస్తాడు, లేదా పరమాత్మ శ్రీకృష్ణుడుగా ఎందుకు అవతరించాడు, అవతరించి ఏం చేయదలుచుకున్నాడు అనే సంగతి మనం ఆలోచిస్తే దశమస్కంధం యొక్క ప్రయోజనం మరింతగా మనకి బోధపడుతుంది. శ్రీశుకుల వారి యొక్క అభిప్రాయం ప్రకారం మానవులు లేదా జీవులు 3 రకాలుగా ఉంటారు. మొదటి రకానికి చెందిన జీవులు జీవన్ముక్తులైన జీవులు. వీళ్ళు పై స్థాయి జీవులు, టాప్ ఎండ్ జీవులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు దాదాపు వీళ్ళ అజ్ఞానాన్ని పోగొట్టుకున్నారు. ఇంకా అవిద్యా లేశానువృత్తి అని అంటారు శాస్త్రీయ పరిభాషలో. ఆ అవిద్యా లేశం అనేది మాత్రం మిగిలింది, లేదా సంస్కారమాత్రంగా లేశమాత్రంగా అవిద్య మిగిలింది. ఆ లేశమాత్రంగా ఉన్న అవిద్యతోనూ ప్రారబ్ధ కర్మతోనూ వీళ్ళు వ్యవహార స్థాయిలో ఉండవలసి వస్తోంది. వ్యవహార స్థాయిలో ఉంటూ తమలో ఉండేటువంటి తత్వజ్ఞానాన్ని అలాగే నిలబెట్టుకుంటూ ఉంటారు, నిలబెట్టుకుంటూ ఉండాలి. అది వీళ్ళ పరిస్థితి. ఇది మొదటి రకానికి చెందిన ఉత్తమ జీవుల యొక్క పరిస్థితి. రెండవ రకానికి చెందిన జీవులు వీళ్ళు ముముక్షు జీవులు. అంటే మోక్షం కావాలి అని పరితపిస్తూ ఉంటారు. పరితపించే వాళ్ళని కూడా ఇందులోనే కలిపేయచ్చు. మోక్షం కావాలి అని అనుకుని ఊరుకునే వాళ్ళని కూడా ఇందులో కలిపేయచ్చు. మోక్షం కావాలి అని పరితపిస్తూ దానికోసం సాధనలు చేసే వాళ్ళని కూడా ఇందులోనే కలిపేయచ్చు. ఆ సాధనలో ఎన్నో అడుగులు ముందుకు వెళ్ళిన వాళ్ళని కూడా ఇందులో కలిపేయచ్చు. జీవన్ముక్త స్థితికి ఒక్క మెట్టు కింద ఉన్న వాళ్ళందరినీ ఇందులోకే కలిపేసేయచ్చు. వీళ్ళు రెండవ రకానికి చెందినటువంటి జీవులు. ఇందులో నానా రకాలు ఉన్నారు, నానా రకాలుగాను ఉన్నారు.
మూడవ రకానికి చెందిన జీవులు వీళ్ళు కేవలం విషయాసక్తి ఉన్నటువంటి వాళ్ళు. విషయాసక్తే వీళ్లకు ప్రాణం. విషయాల మీద భోగాల మీద ఆసక్తి తప్ప అసలు తత్వం అనేది ఉందని కానీ, మనం దాన్ని తెలుసుకోవాలని కానీ, లేదా మనకేదో మోక్షం కావాలని కానీ, బంధమని మోక్షమని దేవుడని ఇంకోటని దయ్యమని ఇలాంటి నమ్మే ప్రసక్తే లేదు అని అనుకుని కూర్చునేవాళ్ళు. పోనీ ఇందులో కూడా నానా రకాల వాళ్ళు ఉంటారు అనుకుంటే ఉంటారు. అంటే ఇందులో నమ్మేవాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు ఉంటారు. ఏమున్నా సరే వీళ్ళ ఆసక్తి మొత్తం భోగాల మీదే ఉంటుంది. అది మూడవ రకానికి చెందిన జీవవర్గం. ఈ మూడు వర్గాలకి ఉపకారం చేయటానికి పరమాత్మ శ్రీకృష్ణుడిగా అవతరించాడు అని చెప్పుకోవాలి. ఏ అవతారమైనా ఇదే ప్రధానంగా నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. కానీ ఈ శ్రీకృష్ణ అవతారంలో కొంత విశేషం కూడా ఉంది. కొంతే కాదు, చాలా చాలా విశేషాలు ఉన్నాయి. శ్రీకృష్ణ అవతారంలో శ్రీకృష్ణుడు లేదా పరమాత్మ శ్రీకృష్ణుడిగా మానవులకు అతి దగ్గరగా అవతరించాడు. మానవులకు అతి దగ్గరగా అవతరించే తన యొక్క పరమాత్మ లక్షణాలను కొన్నిటిని కనబరిచాడు. అన్నిటినీ అందరికీ కనబరచకపోయినా కొన్నిటిని కొంతమందికి కనబరుస్తూ వచ్చాడు. పరమాత్మను తానే అనే తత్వాన్ని చెబుతూ చెబుతూనే మానవుడుగా కూడా వ్యవహరిస్తూ చాలా చాలా విశేషాలను చేశాడు. కాబట్టి దీని గురించి విశేషంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఉండేటువంటి విశేషాలను మనం గమనించవలసిన అవసరం కూడా ఉంది అనే శ్రీశుకుల వారి యొక్క అభిప్రాయం. ఇదే వాస్తవం కూడాను. రామావతారంలో మానవులకు దగ్గరగా అవతరించినా సరే అప్పటి మానవులు చాలా ఉత్తమ స్థాయికి చెందిన మానవులు. ఉత్తమ స్థాయికి చెందిన మానవులకు దగ్గరగా లేదా ఉత్తమ స్థాయికి చెందిన జీవులకు దగ్గరగా వ్యవహరించాడు. తాను పరమాత్మనే అని అక్కడక్కడ తప్ప ఎక్కడ ప్రకటించలేదు. ఒకటి రెండు సందర్భాలలో తాను పరమాత్మనే అని ప్రకటించాడు. తాను శ్రీమన్మహావిష్ణువు యొక్క అవతారమని ఒకటి రెండు సందర్భాల్లో తప్ప ప్రకటించలేదు. కానీ శ్రీకృష్ణ అవతారం దగ్గరకు వచ్చేసరికి చాలా సందర్భాలలో తన యొక్క మహిమల్ని బాహాటంగానే ప్రదర్శించాడు. చాలా సందర్భాల్లో మహిమల్ని ప్రదర్శించడానికి వెనకాడలేదు. మహిమ అంటే మనం అనుకునే చిన్న చిన్న గిమిక్కులు కావు, గట్టి మహిమలు. ఆయన పరమాత్మే అని తేల్చడానికి కావలసినటువంటి స్పష్టమైన దృష్టాంతాలు వాటన్నిటినీ కూడా ఆయన ప్రదర్శించాడు. ఇలా ప్రదర్శించడం ద్వారా ఈ మూడు రకాల జీవులకి, మూడు రకాలుగా ఉండేటువంటి జీవులకి కూడా ఆయన ఉపకారం చేయదలిచాడు. మార్గదర్శనం అని చెప్పుకోవడానికి కూడా వీల్లేదు, ఉపకారమే చేయదలిచాడు. అందులో మనం చెప్పుకున్న మొదటి రకానికి చెందినటువంటి జీవవర్గంలో జీవన్ముక్తులు ఉన్నారు కదా. ఈ జీవన్ముక్తుల యొక్క సమస్య ఏంటి అని మనం చూసాం కదా. వాళ్ళకి అవిద్య అనేది లేశమాత్రంగా ఉంది, వాళ్ళకి ప్రారబ్ధ కర్మ అలాగే ఉంది, వాళ్ళ శరీరం ఉంది, ఆ శరీరానికి ఆకలి దప్పికలు ఉన్నాయి, ఆ శరీరంతో ఎంతో కొంత వ్యవహారం చేయవలసిన అవసరం ఉంది. ఆ వ్యవహారాన్ని సాగిస్తూనే వాళ్ళు తమ యొక్క జీవన్ముక్త స్థితిని నిలబెట్టుకోవాలి. ఇది వాళ్ళకున్న పరిస్థితి, ఇది వాళ్ళకున్నటువంటి సంక్లిష్ట పరిస్థితి. ఏదైనా తప్పు జరిగితే జీవన్ముక్త స్థితి నుంచి కొంచెం దిగజారితే చేసిన సాధన వ్యర్థమవ్వటం అనేటువంటి ప్రమాదం పొంచే ఉంది.
బహుశా పూర్తిగా వ్యర్థం కాదనుకుంటాను, కానీ కిందకి దిగజారిపోతే మాత్రం వ్యర్థం అనేది మాత్రం ఉంటుంది. కానీ ఇలా జరగకుండా ఉండాలి అంటే ఎవరైనా ఒక మంచి తత్వజ్ఞాని ఉండి ఆ తత్వజ్ఞాని జీవన్ముక్త స్థితి నుంచి దిగజారకుండా జీవన్ముక్త స్థితిని అలాగే నిలబెట్టుకుని ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఉండేటువంటి విధానాలను చూపించేటట్లుగా ఉంటే గనక, ఆదర్శ పురుషుడిగా ఉంటే గనక ఆ ఆదర్శ పురుషుడిని చూసి వీళ్ళు కూడా అలాగే వ్యవహరించుకోగలరు. ఎవరో ఉండి ఎవరినో చూసి చేసుకోవటం ఎందుకు? పరమాత్మను నేనే దిగి వస్తాను, పరమాత్మను నేనే దిగి వచ్చి నా యొక్క తత్వాన్ని చెడగొట్టుకోకుండా, ఆ తత్వస్థితిని ఆ సమస్థితిని చెడగొట్టుకోకుండా కిందకి దిగజారకుండా వ్యవహారం ఎలా చేయాలి అని వీళ్ళందరికీ చూపిస్తాను అని అనుకునే పరమాత్మ దిగి వచ్చాడు. ఈ రకంగా వాళ్ళకి ఉపకారం చేయదలిచాడు. ఈ రకంగా వాళ్ళకి ఆదర్శంగా ఉంటూ వాళ్ళకు ఉపకారం చేయదలిచాడు. ఉపకారం చేయదలిచే ఈ అవతారాన్ని స్వీకరించాడు అని శ్రీశుకుల వారు అభిప్రాయపడుతున్నారు. ఇది నిజం కూడాను. ఎందుకంటే శ్రీకృష్ణావతారంలో పరమాత్మ దిగి వచ్చినప్పుడు పరమాత్మ చర్యలను నిరంతరం తమ యోగశక్తితో కనిపెట్టుకునేటువంటి వాళ్ళు కోట్ల మంది యోగులు ఉండేవారు అని మనకు అక్కడక్కడ తెలుస్తుంది. చివరికి నారద మహర్షి దగ్గర నుంచి మహామహాసిద్ధుల దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా ఈయన పరమాత్మ దిగొచ్చాడు, ఏ రకంగా ఈయన వ్యవహరిస్తాడు, మనిషిగా పుట్టిన తర్వాత కాళ్ళు చేతులతో ఉన్న తర్వాత ఈయన ఏ విధంగా వ్యవహరిస్తాడు, ఈయన బయటికి ఎలా వ్యవహరిస్తాడు, లోపల ఎలా ఉంటాడు, బయటికి వ్యవహార స్థితిలో ఉన్నప్పుడు ఏ రకంగా వ్యవహరిస్తాడు, లోపల తాత్విక స్థితిని, తత్వస్థితిని, పరిపూర్ణానంద స్థితిని ఎలా కాపాడుకుంటూ వస్తాడు అని నిరంతరం గమనించేవారు, నిరంతరం గమనించేవారు. ఆయనకి ఏమైనా మనసుందా, అందులో ఏమైనా భావాలు రేగుతున్నాయా, అందులో ఏమైనా ఈ భోగాల మీద ఆసక్తి కలుగుతోందా అని నిరంతరం పర్యవేక్షణ చేసుకుంటూనే ఉండేవారు. అది పరమాత్మను ఏదో పొడిచి చూద్దామనో లేకపోతే పరమాత్మే మనిషిగా పుడితే ఇలాంటివి తప్పవు అని ఏమైనా ప్రచారం చేద్దామనో అనే భావంతో కాదు, ఆయన్ని చూసి మనం నేర్చుకోవచ్చు అనే అభిప్రాయంతోనే. కాబట్టి వాళ్ళందరికీ ఆదర్శంగా ఉంటూ వాళ్ళందరికీ ఈ కృష్ణావతారంలో మొత్తం ఆదర్శ పురుషుడిగా ఉంటూ వాళ్ళని ఏ దారిలో నడవాలి అని ఏ స్థాయి వాళ్ళైనా సరే, జీవన్ముక్తిలో కూడా ఏ స్థాయి వాళ్ళైనా సరే వాళ్ళందరికీ కావలసినటువంటి మార్గదర్శనం ఈయన చేశాడు శ్రీకృష్ణుడు. కాబట్టి వాళ్ళకి ఉపకారం చేయటం అనేది కూడా ఇందులో ఒక లక్ష్యంగానే ఉంది. రెండవది ముముక్షులు. ముముక్షువులకి ఉండే సమస్యలు వేరు వేరు సమస్యలు. ముముక్షువులకు కూడా వాళ్ళ యొక్క ముముక్షుత అనేది నిలబడకపోవటం అనేది పెద్ద సమస్య. మోక్షం కావాలి అనే కోరిక మోక్షం గురించి విన్న ప్రతి వాళ్ళకి కలుగుతుంది, కానీ కలిగితే నిలబడదు.
నిలబడ్డా సరే దానికోసం సాధన చేయటం అనేది మొదలవ్వదు. సాధన మొదలైనా సరే ఎంత ముందుకెళ్ళింది అని ఎవరికీ తెలియదు. ఈ ఆధ్యాత్మికమైన మార్గంలో ఉండే ప్రధానమైన సమస్యల్లో దీన్ని ఒకటిగా చెప్తారు. ఎంత ముందుకెళ్ళాము, ఎన్ని అడుగులు వేశాము, ఇంకా ఎంత అడుగుల దూరంలో ఉంది అనే సంగతి ఎప్పటికీ తెలియదు, దాదాపు ఎవరికీ తెలియదు. ఇలాంటి పరిస్థితులలో ఇబ్బందులలో ఉండేటువంటి వాళ్ళకి తత్వం తాలూకు రుచిని దూరం నుంచైనా చూపించి తత్వం తాలూకు ప్రసక్తిని దాన్ని అందుకునేందుకు వీలైన విధానాలను ప్రదర్శించటం అనేది తప్పనిసరిగా చేయాలి అని పరమాత్మ భావిస్తున్నాడు. అందుకనే తానే తత్వమై దిగివచ్చి ఇలాంటి ముముక్షువులు ఎవరైనా ఉంటే, వాళ్ళు ఎప్పుడైనా ఇబ్బందుల్లో ఉంటే ఆ ఇబ్బందులు పోగొట్టడానికి వాళ్ళకి ఏమైనా ఉపదేశం కావాలంటే ఉపదేశం చేసి, వాళ్ళకి వేరే రకమైన సహాయం ఏమైనా కావాలంటే సహాయం చేసి, లేకపోతే వేరే ఏమైనా చిన్న ప్రదర్శన ఏమైనా చేయదలుచుకుంటే ఆ ప్రదర్శన చేసి, ఏం చేస్తే వాళ్ళకి ఆ ముముక్ష అనేది ఒక్క అడుగు ముందుకేస్తుందో, ఏం చేస్తే వాళ్ళ యొక్క సాధన అనేది ఒక్క అడుగు ముందుకేస్తుందో అలాంటి పనులన్నీ ఆయన చేసుకుంటూ వచ్చాడు. దానికి ఉదాహరణగా మనం అర్జునుడికి చేసిన ఉపదేశాన్ని చెప్పుకోవచ్చు, భగవద్గీత ఉపదేశాన్ని చెప్పుకోవచ్చు. అర్జునుడు కాస్తంత ముముక్షువు, కానీ ఆ ముముక్షతలోనే కాస్తంత సందిగ్ధత కూడా ఉంది ఆయనకి. ఆ సందిగ్ధతలో ఉన్నప్పుడు ఆయన్ని ఒకవైపు ముముక్షుత్వాన్ని నిలబెట్టుకుంటూ వ్యవహార దశలో కర్తవ్యాన్ని ఎలా పరిపాలించాలి అనే విషయాన్ని చాలా చక్కగా, చాలా చక్కగా అక్కడే ఎక్కడ యుద్ధరంగంలోనే ఆయన చక్కగా ఉపదేశం చేశాడు. ఇలాంటి ఉపదేశాలు చాలా చాలా ఉన్నాయి. ఇంకా ఉద్ధవుణ్ణి ఉద్ధరించినటువంటి విధానం ఉంది, అక్రూరుణ్ణి ఉద్ధరించిన విధానం ఉంది. ఇలా చాలామంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళందరూ ముముక్షువులే, ముముక్షుత్వంలో కాస్తంత ముందుకు వెళ్ళిన వాళ్లే, సాధనలో ముందుకు వెళ్ళిన వాళ్లే, భక్తి నిలవక ఏకాగ్రత కుదరక ఇబ్బంది పడిన వాళ్లే. అలాంటి వాళ్ళందరినీ ఏ విధంగా ఆయన ఉద్ధరించాలో ఈ అవతారంలో చక్కగా ఉద్ధరణ చేసి చూపించాడు. ఇంకా మూడవ రకానికి చెందిన జీవరాశి ఇదే ఎక్కువ ఉంటుంది, 99% ఇదే ఉంటుంది. వీళ్ళు కేవలం విషయాసక్తులై ఉంటారు. వీళ్ళకి విషయాల మీద, భోగాల మీద, వీటి మీద ఉండేటువంటి ఆసక్తి తత్వం మీద ఉండదు. ఇలాంటి వాళ్ళను ఉద్ధరించడానికే పరమాత్మ ప్రత్యేకించి దిగి వచ్చాడు. ఇలాంటి వాళ్ళకి అసలు పరమాత్మ యొక్క సౌందర్యం విషయ సౌందర్యం కంటే కూడా చాలా గొప్పది అనే అభిప్రాయం కలిగించటానికి ఆయన దిగి వచ్చాడు. పరమాత్మ యొక్క సౌందర్యం భౌతిక సౌందర్యం కంటే చాలా గొప్పది అని చెప్పటానికి పరమాత్మే ఒక భౌతిక సౌందర్య రూపాన్ని, సుందర రూపాన్ని ధరించి నిలబడ్డాడు. నల్లని అందమైన పిల్లవాళ్లాగా నిలబడ్డాడు, నల్లని అందమైన పురుషుడిగా నిలబడ్డాడు, ఏదో రకరకాల అలంకారాలు చేశాడు, నెత్తి మీద నెమలి పింఛం పెట్టాడు, ఆభరణాలు ధరించాడు, వాళ్ళంతా ఆభరణాలు దిగేసుకున్నాడు, ఆయుధాలు ధరించాడు. ఏ రకంగానైనా సరే భౌతికమైన సౌందర్యాన్ని చూడటానికి అలవాటు పడినటువంటి జీవులకి ఆ భౌతికమైన సౌందర్యంతోనే పరమాత్మ దిగివచ్చి ఆ భౌతిక సౌందర్యం మీద నుంచి దృష్టి మళ్లించి పరమాత్మ సౌందర్యం మీద, తత్వ సౌందర్యం మీద నిలబెట్టడానికి, వాళ్ళని అనుగ్రహించడానికి ఆయన దిగొచ్చాడు. ఈ అనుగ్రహం అనేది ఒక విధానంలో జరిగితే సరిపోదు. వీళ్ళే ఎక్కువ మంది ఉంటారని అనుకున్నాం కదా. వీళ్ళలో రకరకాల సంస్కారాలు, రకరకాల వాసనలు, రకరకాల అభిరుచులు, రకరకాల అభిప్రాయాలు, రకరకాల పట్టుదలలు, మొండితనాలు ఇవన్నీ ఉంటాయి కదా. వీళ్ళందరినీ ఇంకా కూడా రకరకాల పుణ్య సంస్కారాలు, రకరకాల పాప సంస్కారాలు, రకరకాల మిళితమైన సంస్కారాలు, రకరకాల సందేహాలు, ప్రశ్నలు, వీటన్నిటితో సతమతం అవుతూ ఉంటారు కదా వీళ్ళందరూ. ఇలాంటి వాళ్ళని కాస్తంతైనా సరే తత్వం వైపు మొగ్గు చూపేటట్లుగా చెయ్యాలి అంటే చాలా పనులు చేయవలసి ఉంటుంది, ఎన్నో లీలలు చేయవలసి ఉంటుంది, ఎంతోమందిని కాపాడవలసి ఉంటుంది, ఎంతోమంది రాక్షసుల్ని సంహరించవలసి ఉంటుంది, సంహరించినట్లుగా చూపించి వాళ్లకు ఉపకారం చేయవలసి ఉంటుంది. శిక్షించటం అనేది వాళ్ళకి ఉపకారం అయితే, ఇలా శిక్షించడం ద్వారా నువ్వు గనక తప్పు చేసినట్లయితే, రాక్షసంగా తామసంగా వ్యవహరించినట్లయితే నీకు కూడా దండన తప్పనిసరి అని తనకి బోధించినట్లవుతుంది, తామసం నుంచి కాస్తంతైనా మళ్ళించినట్లవుతుంది అని చాలా చాలా విస్తృతంగా ప్రయత్నాలు చేశాడు. ఆ ప్రయత్నాలు చేయటంలో భాగంగానే బాల్యంలో లీలలను కొన్ని చూపించాడు, మధ్య వయసులో లీలలను కొన్ని చూపించాడు, వ్యవహార దశలో కొన్ని లీలలు చూపించాడు, వ్యవహార దశలోనూ అడ్మినిస్ట్రేషన్ లాంటి విషయాల్లో లీలలు చూపించాడు, ధర్మాన్ని వ్యవహారాన్ని ఎలా సమ్మిళితం చేసుకోవాలి అని చూపించాడు. ఇలా రకరకాలుగా, ఒక రకం అని చెప్పుకోవడానికి వీల్లేదు, రకరకాలుగా అక్కడక్కడ శిక్షిస్తూ, దుష్టుల్ని శిక్షిస్తూ, అలాగే మంచి వాళ్ళని రక్షిస్తూ, ఎక్కడికక్కడ ఆ మంచి వాళ్ళు ఒకవేళ తన వైపు మొగ్గు చూపించకపోయినా సరే వాళ్ళని రక్షిస్తూ, దుష్టులు తన వైపు రాకపోయినా సరే వాళ్ళని శిక్షిస్తూ, దుష్టత్వం ఉంటే దానికి శిక్ష తప్పనిసరి, మంచి వాళ్ళైతే దానికి రక్షణ అనేది తప్పనిసరి అని చూపిస్తూ ఈ అవతారంలో కలయి తిరిగాడు ఆయన. మనుషుల మధ్యే కలయి తిరిగాడు, మనుషుల్లో తాను ఒకడైపోయాడు. ఒకడైపోయి తత్వ సౌందర్యం మీదకి అభిలాష ఎంతో కొంత కలిగేటట్లుగా ఏర్పాటు చేశాడు. ఇలా ఏర్పాటు చేయటం కోసమే ఈ అవతారంలో ప్రత్యేకించి ఆయన దిగి వచ్చాడు. కాకపోతే ఇందులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. విషయాసక్తి ఎక్కువగా ఉన్నటువంటి జీవులకి ఇలాంటి ప్రయత్నాలు కూడా కొన్ని సందర్భాల్లో సరిగ్గా అర్థం కాకపోవటం అనేటువంటి శ్రమ ఉంది. ఇలాంటి దుష్ట సంహారం కానీ, లేకపోతే ఇలాంటి లీలలు కానీ ఇవి సరిగ్గా అర్థం కాక ఇవి వేరే రకంగా అర్థమైపోయి దుష్ట సంహారం చేస్తున్నాడంటే ఈయనకి ద్వేషం ఉంది, ఏదో లీల చేస్తున్నాడంటే ఈయనకి ఏదో ఫలానా కోరిక ఉంది, ఏదో రాసలీలలు చేశాడు కాబట్టి ఈయనకి స్త్రీల మీద కోరికలు ఉన్నాయి, లేకపోతే మరొక భోగభాగ్యాల కోసం వెంపర్లాడుతున్నాడు కాబట్టి ఈయనకి భోగేచ్ఛ ఉంది అని అనుకునేందుకు అవకాశాలు చాలా ఉన్నాయి, మెండుగా ఉన్నాయి. కానీ అలాంటి అవకాశాలు లేకుండా ఉండటం కోసమే ఆయన చాలా విశ్వ ప్రయత్నాలు చేశాడు. మొత్తం అవతారం అంతా కూడా విశ్వ ప్రయత్నమే చేశాడు. రాజ్యం చేతికొచ్చినా సరే, కంసుడంతటి వాడిని సంహరించినా సరే తాను రాజ్యం తీసుకోలేదు. కంసుడు తండ్రికి ఉగ్రసేనుడికే రాజ్యం కట్టబెట్టాడు. ఆ పరంపరలో ఎవరైతే రాజులుగా ఉన్నారో వాళ్ళకే అట్టిపెట్టాడు. తాను రాజవంశంలో ఒకడుగా ఉంటూ, ప్రధానుడుగా ఉంటూ రాజ్య రక్షణకు పూనుకున్నాడే కానీ తాను రాజై కూర్చోవాలి, సింహాసనంలో కూర్చోవాలి అని పొరపాటును కూడా అనుకోలేదు. ఇలాంటి పనులు చాలా చేసి తనకు భోగేచ్ఛ లేదని చూపించాడు. రాసలీల మొదలుపెట్టిన వాడు కూడా ఉన్నట్టుండి ఠకీమని ఆపేసి ఆ రాసలీలను అంతటితో పూర్తి చేసి మాయమైపోయాడు. మాయమైపోయిన వాడు మళ్ళీ వాళ్ళ మొహాలు చూడలేదు, మళ్ళీ అవతారం మొత్తం వాళ్ళ మొహాలు చూడలేదు, మళ్ళీ ఆ బృందావనానికి వెళ్ళలేదు, మళ్ళీ ఇంకో పౌర్ణమి ఇంకో పౌర్ణమి అని అనుకోలేదు. అలా చేయటం ద్వారా వీటిని కూడా మనం ఏమాత్రం నమ్మనక్కర్లేదు, ఆయనకి ఈ వాంఛ ఉంది అని మనం నమ్మనక్కర్లేదు అనే మెసేజ్ని ఇచ్చాడు. ఇలాగే సంహారాల దగ్గర వాటి దగ్గర కూడా ఎవరెవరిని ఎంతవరకు శిక్షించాలో అంతవరకే శిక్షించి, ఎవరెవరికి ఏ ఏ ఉపకారాలు చేయాలో, ఏదైతే వాళ్ళకి మంచి దొరుకుతుందో అంతవరకే చేశాడు. చేసిన దాంట్లో ఆ విషయాలను కూడా చూపించాడు, ఆ సందర్భాల్లో అక్కడక్కడ చూపించాడు. చూపించి ఈ విషయంలో ఉండేటువంటి ముళ్ళు, సందేహాలు అవి లేకుండా ఉండేందుకు కూడా ప్రయత్నాలు చేశాడు. ఇంత ప్రయత్నం మిగతా అవతారాల్లో చేసినట్లుగా మనకు కనిపించదు, ఈ అవతారంలో ప్రత్యేకించి చేశాడు. ఇంకా కూడా సంక్లిష్టతలు ఉంటే చేయగలిగింది ఏం లేదనుకోవాలి మన భాషలో. ఆయన భాషలో ఆయనకి ఏమైనా స్కీమ్ ఉంటే ఉండొచ్చు, దాని ప్రకారం ఆయన నడుచుకోవచ్చు. ఎందుకంటే ఇంకా కూడా ఇలాంటి విషయాల మీద సందేహపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్య మనలో మన మాట ఒక చెత్త చర్చలు ఎక్కువ మనకు కనిపిస్తున్నాయి. అసలు వైదిక ధర్మంలో ఉండేటువంటి పండగలంటే ఏమిటి అని చర్చాగోష్ఠి. ఆ పండగల్లో ఆలోచించి విజయదశమి అంటే రావణాసురుణ్ణి సంహరించిన రోజు, లేదా దీపావళి అంటే నరకాసురుణ్ణి సంహరించిన రోజు, ఇంకో పండగ అంటే ఇంకోటిని సంహరించిన రోజు, అంతా ఎవరినో ఎవరో సంహరిస్తే చేసుకుంటున్న పండగలండి, మనవి కావు ఈ పండగలు. మన పండగ అంటే మనకి పంటలు పండే సంక్రాంతి ఒక్కటే పండగ, అదొక్కటే మన పండగ, మనుషుల పండగ, ఇది మన పండగ కాదు అనే వాదనలు చేసేవాళ్ళు, దాన్ని కూడా కాదనేవాళ్ళు, లేదా దాన్ని కూడా కలుపుకునేవాళ్ళు, ఇలా రకరకాలుగా చర్చాగోష్ఠులు చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. కానీ ఒక మాట మనలో మన మాట అనుకున్నాం కదా, సంక్రాంతి అనేది మనలో పంటలు పండే పండగ అయితే కనుక పంటలు పండితే ఏమవుతుంది? తిండి తింటాము. అంటే తిండి తినేందుకు పండగ? అంటే తిండి తినటానికి పంటలు పండితే కూడా దాన్ని పండగ చేసుకోవాలా? ఒకవేళ ప్రశ్న వేస్తే అలా కూడా అడగచ్చు కదా. ఎవరినో ఎవరో సంహరిస్తే దానికి పండగ చేసుకోకూడదు అనుకునేట్లయితే తిండి కోసం పంట పండితే ఆ పండగ దానికి కూడా పండగ చేసుకోవాలా? చేసుకోక్కర్లేదు కదా. తినటం అనేది నిత్య వ్యవహారమే కదా. నిత్య వ్యవహారంలో ఉన్న దానికి పండగ ఎందుకు? అందువల్ల ఇలాంటి ప్రశ్నలు అక్కడ వేయొచ్చు, ఇక్కడ వేస్తే అక్కడ వేయొచ్చు, అక్కడ వేస్తే ఇక్కడ వేయొచ్చు. కానీ మనం మళ్ళా చర్చాగోష్ఠుల్లో పాల్గొనలేము, వాళ్ళతో పోరాడలేము, వాళ్ళతో నిలబడి మాట్లాడలేము అని అనుకుంటున్నాం. కాబట్టి ఈ చర్చలు ఇవన్నీ కాదు. ఈ రాక్షసులని సంహరించటం అనేది వాళ్ళకి బుద్ధి చెప్పడంలో భాగం అనే మాట ఎన్నో సందర్భాల్లో మనం చెప్పుకుంటూనే వచ్చాము. రెండోది, మంచి చెడు మీద గెలవటం అనే దానికి అది సంకేతం. చెడు మీద మంచి గెలవటం అనే దానికి సంకేతం. చెడు మీద మంచి గెలిస్తే అది పండగే కదా, అప్పుడే కదా పండగ చేసుకోవాలి. మంచి గెలిస్తే కదా, జయం అనేది ఉంటే కదా అప్పుడు మనకు ఉత్సవం అనేది వస్తుంది. గెలుపు లేనిదే తిండి దొరికింది అంటే ఉత్సవం ఎందుకు? అది సంక్రాంతి కూడా పంటలు పండుతాయి అనేది కాదు ప్రధానమైంది. అది సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి, అలాగే పితృదేవతల యొక్క విశేషాన్ని బట్టి వచ్చినటువంటి పండుగ. సంక్రాంతి ప్రధానంగా పితృదేవతలకు ప్రధానమైనటువంటి పండుగ, అంతే తప్ప పంటలు పండిపోయినాయి అని చేసుకోవాల్సిన పండుగ ఏం కాదు. ఆ సమయంలో పంటలు కూడా చేతికి వస్తాయి అనేది ఒక విశేషం మాత్రమే. పంటలు చేతికి వస్తాయి కాబట్టి సహజంగా కాస్త చేతుల్లో కాసులు గలగల్లాడతాయి కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు అనేది ఒక విశేషం మాత్రమే, అంతే తప్ప పంటలు పండుతాయి అని ప్రత్యేకించి పండగ ఏర్పాటు చేయటం అనేది ఎక్కడా ఉండదు. పంటలు పండితే దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎలా రక్షించుకోవాలి అని చూడాలే కానీ పండగ చేసుకుంటూ కూర్చుంటే లాభం లేదు అనే సంగతి వేరు. కానీ ఎక్కడ ఏ రాక్షస సంహారం కనిపించినా సరే అది చెడు మీద మంచి గెలిచిన దానికి సంకేతం అని మనం అర్థం చేసుకోవాలి. ఆ రాక్షసుడు ఏ రకంగా వ్యవహరించాడు, ఆ అసురుడు ఏ రకంగా వ్యవహరించాడు, దాన్ని ఏ రకంగా తిప్పికొట్టారు, దాని మీద ఈ రకంగా వ్యవహరించటం, ఆ రాక్షసుడిలా వ్యవహరించటం అనేది ఎలా తప్పు, దాన్ని మనం ఎలా దిద్దుకోవాలి, మనలో అలాంటి ప్రవృత్తి ఏమైనా ఉంటే దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి అని ఆలోచించుకోవటానికి ఆ పండగని ఏర్పాటు చేశారని అర్థం చేసుకోవాలే తప్ప వేరే రకంగా ఆలోచించుకోకూడదు. ఉదాహరణకి నరకాసురుడు అవటానికి భూమిపుత్రుడు, భూమి తాలూకు పుత్రుడు. అలాంటి భూమి తాలూకు పుత్రుడే గనక తప్పు చేసి ఎవరెవరినో చెరపెట్టి వాళ్ళందరినీ లోపల పెట్టి వాళ్ళందరినీ హింసిస్తూ ఉంటే ఆ ఇతరులను హింసించటం అనేటువంటి తప్పుకి పాల్పడితే, ఆ తప్పుకు పాల్పడినప్పుడు పరమాత్మ వచ్చి శిక్షిస్తే మనమేమర్థం చేసుకోవాలి అంటే, ఏ కారణానికైనా సరే, ఏ కారణంతోనైనా సరే స్వార్థంతో గనక ఇతరులను హింసిస్తే అది తప్పు అవుతుంది, ఆ తప్పుకు శిక్ష తప్పనిసరి అవుతుంది అని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకుంటూ ఆ పండగను చేసుకోవచ్చు. మంచి గనక చెడు మీద గెలిస్తే ఎప్పుడైనా గెలుపు ఉత్సవం చేసుకోవచ్చు, తప్పనిసరిగా చేసుకోవచ్చు. విజయోత్సవాలు గెలిచినప్పుడు తప్పనిసరిగా చేసుకుంటారు కదా, అలాగే ఈ ఉత్సవాలు కూడా తప్పనిసరిగా చేసుకోవచ్చు. నిజానికి ఇవే సరి అయిన ఉత్సవాలు, ఇవి కాక మరొక ఉత్సవాలు లేవు. ఇవి కాక మనం గీత దాటి మాట్లాడితే ఫలానా ఉత్సవం మీకెందుకుంది, ఫలానా ఉత్సవం నువ్వెందుకు చేసుకుంటున్నావు అని అడిగితే సమాధానం ఎవరి దగ్గర ఉండదు. ఎవరో పుడితే ఎవరో ఉత్సవం ఎందుకు చేసుకోవాలి అంటే ఎవడూ సమాధానం చెప్పగలిగిన పరిస్థితుల్లో ఉండరు. అంతా దొంగమొహం వేసుకుని కూర్చోవలసే ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రశ్నలు వేసేవాళ్ళు ఎప్పుడూ ఉండవచ్చు, కానీ అలాంటి ప్రశ్నలు మనం వేసుకోనక్కర్లేదు. మనం వేసుకోకుండానే ఆయన యొక్క శ్రీకృష్ణావతారంలో చేసినటువంటి లీలల యొక్క అంతరార్థాన్ని గుర్తించడానికి మనం ప్రయత్నం చేసుకోవచ్చు. ఆ ప్రయత్నం చేసుకోవటానికి వీలుగా శ్రీశుకుల వారు ఈ దశమస్కంధాన్ని ఇంత విస్తృతంగా తీసుకొచ్చి మనకు చూపిస్తున్నారు. దశమస్కంధాన్ని ఇంతసేపు లాగి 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 అంటే ఈ దశమస్కంధాన్ని మొదటి స్కంధంగానో రెండో స్కంధంగానో 3, 4, 5, 6, 7, 8, 9గానో చెప్పకుండా ఆపి దీనికి కావలసినటువంటి పూర్వరంగం అంతా ఏర్పరిచి ఇప్పుడు తీసుకొచ్చి మనకు చూపిస్తున్నారు. పూర్వరంగాన్ని గురించి మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం. 9వ స్కంధం తర్వాతే 10వ స్కంధం ఎందుకు ప్రారంభమవుతోంది అని మాట్లాడుకున్నాం. ఆ 9వ స్కంధం అనేది 8వ స్కంధం తర్వాతే ఎందుకు వచ్చింది అనే విషయాన్ని గురించి కూడా చర్చించుకున్నాం. కాబట్టి ఇంత ప్రాతిపదిక ఏర్పాటు చేసి పరమాత్మ యొక్క ఈ మూడు రకాల జీవరాశులను అనుగ్రహించేటువంటి ఈ విశేష చర్య అనేదాన్ని ఈ స్కంధంలో శ్రీశుకుల వారు తీసుకొచ్చి చూపిస్తున్నారు. కాబట్టి మనం ఈ దృష్టితో మనం ఎలాగూ మొదటి స్థాయిలో ఉన్నామని అనుకుంటే మంచిది. రెండవ స్థాయిలో మూడవ స్థాయిలో ఎవరో ఉంటే వాళ్ళని ఎలా అనుగ్రహించాలి అనే పరమాత్మ చూసుకుంటాడు. మనం విషయాసక్తి ఎక్కువగా ఉన్నవాళ్ళం కాబట్టి విషయాసక్తి తప్ప తత్వదృష్టి అనేది లేదా తత్వం మీద ఆసక్తి అనేది లేకుండా ఉన్నాం కాబట్టి మనలాంటి వాళ్ళకి ఈ పరమాత్మ యొక్క చర్య, పరమాత్మ యొక్క రూపం, ఆయన యొక్క లీల, ఆయన యొక్క ఆయా సందర్భాల్లో కనిపించేటువంటి ప్రత్యేకమైన క్రియ, ఇవన్నీ కూడా మనల్ని ఈ విషయాసక్తి నుంచి ఆ తత్వదృష్టి వైపుకి ఎలా మొగ్గు చూపేలా చేస్తున్నాయి అనే విషయాన్ని ఆలోచించుకుంటూ ఈ స్కంధాన్ని మనం గనక అధ్యయనం చేసుకున్నట్లయితే ఎక్కువ లాభం ఉంటుంది. సహజంగానే ఈ స్కంధమంతా కథలతోనూ లీలలతోనూ కూడి ఉంది కాబట్టి ఎక్కువ శ్రమ అనిపించదు, ఎక్కువ ఉపదేశాలతో ఎక్కువ బలం అనేది లేదా ప్రెషరైజ్ చేయటం అనేది ఇందులో ఎక్కువగా కనిపించదు. కానీ అంతర్లీనంగా ఈ విషయాన్ని చెప్పటానికే ఈ స్కందం మొదలైంది. అంతే తప్ప ఉత్తినే కథలు పూర్తి చేసేసి పై పై లీలలు పూర్తి చేయటానికి మాత్రం ఈ స్కందం రాలేదు. సహజంగా మనం ఒట్టి లీలల్ని ఒట్టి కథల్ని ఎప్పుడూ చెప్పుకుందే లేదు, ఒట్టి మాటల్ని మనం ఎప్పుడూ చెప్పుకోలేదు. తత్వంలోకి ప్రవేశం లేకుండా మాటలను చెప్పుకోవడానికి మనం కూర్చోనే లేదు. కాబట్టి మనం అదే ఏ సంకల్పంతో కూర్చున్నామో అదే సంకల్పంతో ఈ దశమస్కంధాన్ని కూడా చక్కగా మనం అధ్యయనం చేసుకుందాము. అధ్యయనం చేసుకుని ఆ పరమాత్మ యొక్క అవతార ఫలితమైనటువంటి విషయాసక్తి గల మానవులని తత్వం వైపు మొగ్గు చూపేలా చేయటం అనేటువంటి ప్రయోజనాన్ని మనం కూడా సాధించుకుందాము. సాధించుకుని మనం కూడా సార్థకత వైపు మనం అడుగులు వేద్దాము. మనల్ని అలా అడుగులు వేసేటట్లుగా చూడవలసిందిగా ఆ అతులిత కరుణా వరుణాలయుడైనటువంటి శ్రీనివాస పరమాత్మని భక్తిగా ప్రార్థించుకుందాము. ఆ ప్రార్థనతోనే మనం దశమస్కంధంలోకి ప్రవేశించుకుందాము. ప్రవేశించుకునే ముందర ఇంకొక రోజు కూడా మనం ఇంకొక ఎపిసోడ్ కూడా మనం ఇంట్రొడక్షన్లోనే చిన్న మరొక విశేషాన్ని చూసుకుందాము, లేదా మరొక రకమైన విశేషాలని చూసుకుందాము. చూసుకుని మనం యథాసౌకర్యం మంచి రోజు చూసుకుని అలాగే మిగతా ఏర్పాట్లన్నిటినీ కూడా సరిచూసుకుని మనం దశమస్కంధాధ్యయనాన్ని ప్రారంభించుకుందాము. ఓం నమో వెంకటేశాయ.